రేపు వచ్చే mahalaya amavasya మామూలుది కాదు. సంవత్సరంలోనే అతిపెద్ద అమావాస్య, ఎన్నో శక్తులు కలిగిన అమావాస్య, మూడు వందల అరవై ఐదు రోజులకు ఒక్కసారి వచ్చే అమావాస్య. ఈరోజు పితృదేవతలు ఇంటికి వస్తారని అందరూ నమ్ముతూ ఉంటారు. అందుకే ఈరోజు ఇంటి ముందు ముగ్గులు వెయ్యకూడదని పెద్దలు చెప్తూ ఉన్నారు. అయితే ఇంతటి శక్తివంతమైన అమావాస్య రోజు చీకటి పడేలోపుగా, అంటే సుమారుగా సాయంత్రం ఏడు లోపుగా గోమాత కనిపిస్తే తప్పనిసరిగా ఈ పని చేయాలని పండితులు అంటూ ఉన్నారు. మరి ఆ పని ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. భాద్రపద మాసంలో వచ్చే అమావాస్యను mahalaya amavasya అంటారు.
ఈ అమావాస్య తర్వాత నుండి దేవీ నవరాత్రులు ప్రారంభమవుతాయి. కనుక ఈ అమావాస్యకు హిందూ సాంప్రదాయంలో చాలా ప్రాధాన్యత ఏర్పడింది. చనిపోయిన వారందరి స్మృతి కోసం చేసే ఈ అమావాస్యను సర్వ పితృ అమావాస్య అని కూడా అంటారు. ఈరోజు పితరులను గుర్తు చేసుకుని తర్పణాలు వదులుతారు, శ్రాద్ధ కర్మలు చేస్తారు. చనిపోయిన తమ పెద్దల జ్ఞాపకార్థం ఏ కులం వారైనా, ఏ మతం వారైనా, ఏ వర్గం వారైనా పాటించే కార్యక్రమం ఇది. ప్రపంచవ్యాప్తంగా అందరికీ ఈ పితృస్మరణ రోజు ప్రత్యేకంగా ఉన్నది. ఏ జాతి వారైనా, ఏ కులం వారైనా, వాళ్ళెక్కడ ఉన్నా వారి వారి సాంప్రదాయాన్ని బట్టి, ఇంటి ఆచారాలని బట్టి, వాళ్ళ వాళ్ళ అనుకూలతను బట్టి పితృదేవతలను సంస్కరించుకునే రోజు ఇది. లేకపోతే రౌరవాది నరకాలకు పోతారని పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఈ కార్యక్రమంలో కేవలం చనిపోయిన తండ్రి తల్లులనే కాదు, వారి ముందు ఇంకో రెండు తరాల వారిని కూడా స్మరిస్తారు. అంటే తండ్రి, తాత, ముత్తాత, అలాగే తల్లి, నానమ్మ, ఆవిడ అత్తగారు, ఇలా అందరినీ స్మరిస్తారు. మహాలయ పక్షం భాద్రపద బహుళ పాడ్యమి నాడు ప్రారంభమై మహాలయ అమావాస్యతో పూర్తవుతుంది. ఈ అమావాస్య పూర్వదినం రోజున శివుణ్ణి భక్తి శ్రద్ధలతో కొలుస్తారు. ఇలా చేస్తే కీర్తి ప్రతిష్టలు పొందుతారని నమ్మకం ఉంది.
రెండు వేల ఇరవై నాలుగులో రెండో సూర్యగ్రహణం అక్టోబర్ రెండున ఏర్పడుతుంది. భారతీయ కాలమానం ప్రకారం పితృపక్షం చివరి రోజున ఈ గ్రహణం మహాలయ రాత్రి రోజున వస్తుంది. అక్టోబర్ రెండున mahalaya amavasya. ఈరోజు రాత్రి సూర్యగ్రహణం ఏర్పడింది. గ్రహణం ఎప్పుడు మొదలవుతుందో చూద్దాం. రెండు వేల ఇరవై నాలుగులో రెండో సూర్యగ్రహణం అక్టోబర్ రెండున రాత్రి తొమ్మిది గంటల పదమూడు నిమిషాలకు ప్రారంభమై తెల్లవారుజామున మూడు గంటల పదిహేడు నిమిషాలకు గ్రహణం ముగుస్తుంది. ఈ గ్రహణం ఎక్కువ కాలం ఉంటుంది కాబట్టి గ్రహణం యొక్క మొత్తం సమయం ఆరు గంటల నాలుగు నిమిషాలు. సంవత్సరంలో ఈ రెండవ గ్రహణం భారతదేశంలో కనిపించదు.
దీని కారణంగా దాన్ని సూతక్ సమయం ప్రభావవంతంగా ఉండదు. భారతదేశంలో సూర్యగ్రహణం రాత్రి వేళల్లో వస్తుంది కాబట్టి మనకు కనిపించదు. ఆ రోజు తర్పణంపై ఎటువంటి ప్రభావం ఉండదు. ఈ గ్రహణం కంకణాకార కేతుగ్రస్త సూర్యగ్రహణం. ఈ గ్రహణం భాద్రపద అమావాస్య రోజు ఏర్పడుతుంది. దీనినే mahalaya amavasya అంటారు. ఈ సూర్యగ్రహణం హస్త నక్షత్రం కన్యారాశిలో ఏర్పడుతుంది. అయితే సూర్యగ్రహణంతో కలిసి వస్తున్న అమావాస్య రోజు గోవుకు ఈ ఒక్కటి తినిపిస్తే చాలు, కూటికి లేనివాడు కూడా కోటీశ్వరుడిగా మారిపోతాడని పండితులు చెప్తూ ఉన్నారు. మరియు సూర్యగ్రహణం రోజు గోవుకు ఏమి తినిపించాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే, ఈ అమావాస్య నాడు పవిత్ర స్నానాలు చేయటంతో పాటుగా దానాలు, పితృకార్యాలు చేస్తే శుభం కలుగుతుంది.
దేవీ నవరాత్రులకు ముందు మహాలయ అమావాస్యను అందరూ భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. నవరాత్రుల ప్రారంభానికి ముందు రోజు అమావాస్య నాడు దుర్గాదేవిని గంటా స్థాపన చేసి దుర్గా పూజ చేస్తారు. ఈ రోజే దుర్గామాత అవతరించి మహిషాసురుణ్ణి అంతం చేసి రాక్షసుల శక్తులను నాశనం చేసిందని పురాణాలు వివరిస్తున్నాయి. పితృపక్షం ముగిసి దేవీ పక్షం మొదలయ్యేది కూడా ఈ రోజే. రావణుణ్ణి చంపి సీతను విడిపించిన శ్రీరాముడు లంక నుంచి బయలుదేరే ముందు దుర్గాదేవిని పూజించింది కూడా ఈ mahalaya amavasya నాడే. ఈ రోజు పితృదేవతలను ఎంతో నిష్టగా పూజిస్తారు. పితృదేవతలకు ఎంతో ఇష్టమైన దుస్తులను, పుష్పాలను, ఆహార పదార్థాలను సమర్పిస్తారు. mahalaya amavasya రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు పితృదేవతలకు శ్రాద్ధకర్మలు, పూజలు నిర్వహించాలి. పుణ్యతీర్థాల చెంత ఈ శ్రాద్ధకర్మలు చేయాలి. ఇలా చేయటం వలన పితృదేవతలు ఎంతో సంతోషించి సుఖ సంతోషాలు కలిగిస్తారు. పితృదేవతలకు ఇష్టమైన వస్త్రాలను, పదార్థాలను సమర్పించి వాటిని బ్రాహ్మణులకు దానం చేయటం ద్వారా ఎంతో పుణ్యం లభిస్తుంది.
సర్వదేవతా ఆవాసం గోవు. గోవును తల్లిగా భావించి తల్లి చేసే మేలును మనకు కలిగిస్తుంది గనుక గోమాతగా తలుస్తాము. ప్రపంచంలో ఉన్న జీవులలో ఆక్సిజన్ పీల్చి ఆక్సిజన్ వదిలే ఏకైక జీవి గోవు. గోవు పాదముద్రలు పడిన స్థలం అష్టైశ్వర్యాలకు నిలయం. గోవు పవిత్రతకు మరియు శుభానికి చిహ్నం. గోవు యొక్క పాలు, మూత్రము మరియు పేడ ఎంతో పవిత్రమైనవి. ఆవును దర్శించి రోజులోని పనులు ప్రారంభించటం ఎంతో శుభశకునంగా భావించబడింది.
ప్రాచీన పవిత్ర భారతీయ సంస్కృతి సంపదలకు ప్రతీక గోమాత. భారతీయులకు అనాది నుంచి ఆరాధ్య దేవత. మానవ జాతికి ఆవు కన్నా మిన్నగా ఉపకారం చేసే జంతువు మరి ఒకటి లేదు. నూతన గృహ ప్రవేశ సమయంలో ఇంట్లో గోమాతను పూజిస్తే ఆ ఇంటిలో ఏదైనా దోషాలు ఉంటే తొలగిపోతాయి. ప్రతిరోజు భక్తితో గోసేవ చేస్తే జాతక దోషాలు కూడా తొలగిపోతాయి, సిరి సంపదలు కలుగుతాయి. గోమాతలో సర్వదేవతలు కొలువై ఉంటారు. అందుకే గోమాతను పూజిస్తే సకల దేవతలను పూజించినంత ఫలితం దక్కుతుంది. పశువులన్నిటికీ మూలం కామధేనువు అని పురాణాలు చెప్తూ ఉన్నాయి. అమృతం కోసం దేవతలు రాక్షసులు ఆదిశేషువు తాడుగా మందర పర్వతాన్ని కర్రగా చేసుకుని క్షీరసాగరాన్ని మధించారు. అయితే ఆ క్షీరసాగర మథనంలో కామధేనువు కూడా ఉద్భవిస్తుంది. ఈ ఆవునే సురభి అని కూడా పిలుస్తారు. లోకంలో ఉన్న పశు సంపదలన్నిటికీ ఈ కామధేనువే ఆధారం అని పురాణాలు చెప్తాయి. కామధేనువు ఇంద్రుడి వద్ద ఉంటుంది. మరికొన్ని పురాణ గాథల్లో వశిష్ఠుడి ఇంట్లో, కొన్ని పురాణ గాథల్లో గౌతమముని వద్ద ఉన్నట్లుగా కనిపిస్తుంది. సూర్యగ్రహణంతో కలిసి వస్తున్న అమావాస్య రోజు గోమాతను పూజించటం వల్ల ముక్కోటి దేవతలను పూజించిన ఫలితం లభిస్తుంది. అంతేకాదు, ఈరోజు గోమాత కనిపిస్తే ఆయా రకాల ఆహారాలను తినిపిస్తే రకరకాల దోషాలు పోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని వేదశాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మరి ఎంతో పవిత్రమైన గోవుకు సూర్యగ్రహణం రోజు ఏం తినిపించాలి అంటే, అమావాస్య మరియు గ్రహణం రోజు గోమాతకు నానబెట్టిన శనగలను తినిపిస్తే ఆధ్యాత్మిక చింతన లభిస్తుంది. సన్మార్గంలో నడవవచ్చు, దైవ చింతన పెరుగుతుంది. మీకు ఎవరైనా శత్రువులు ఉంటే ఈరోజు గోమాతలకు దోసకాయలను పెట్టాల్సి ఉంటుంది. దీంతో శత్రు నివారణ జరుగుతుంది. mahalaya amavasya రోజు గోమాతలకు బెండకాయలను తినిపిస్తే మనోధైర్యం పెరుగుతుంది. ఏ పని చేయడానికైనా సరే కావాల్సినంత ధైర్యం కూడా వస్తుంది. బాగా అప్పులు ఉన్నవారు mahalaya amavasya రోజు నానబెట్టిన కందులను గోమాతకు తినిపించాలి. దీంతో రుణ విముక్తి చెందుతారు. ఈరోజు కుటుంబంలో కలహాలు ఉన్నవారు, అస్తమానము కుటుంబంలో సభ్యులతో గొడవలు పడుతూ ఉండేవారు గోమాతలకు నానబెట్టిన పచ్చిశనగలను తినిపిస్తే ఫలితం ఉంటుంది. పిల్లలు విద్యారంగంలో ఎదగాలంటే వారి తల్లిదండ్రులు ఈరోజు గోమాతలకు నానబెట్టిన పొట్టు పెసరపప్పును తినిపించాల్సి ఉంటుంది. mahalaya amavasya రోజు గోమాతకు నానబెట్టిన ఛాయ పెసరపప్పు పెడితే ఇంద్రియ నిగ్రహం కలుగుతుంది. ఉద్యోగం రాకుండా ఉన్నవారు, దానికోసం విశ్వ ప్రయత్నం చేస్తున్నవారు mahalaya amavasya రోజు గోమాతకు గోధుమ పిండి బెల్లము కలిపి పెట్టాలి. ధనం బాగా సంపాదించాలనుకునేవారు గోమాతకు మినప పిండి బెల్లము కలిపి పెట్టాలి. మానసిక ప్రశాంతత కావాలనుకునేవారు mahalaya amavasya రోజు ఒక్కసారైనా సరే గోమాతకు దొండకాయలు పెట్టాలి. గోమాతకు అరటి పండ్లు తినిపిస్తే ఉన్నత పదవి పొందుతారు. సంతానం కోసం వేచి చూస్తున్న వారు mahalaya amavasya రోజు గోమాతకు వంకాయలను తినిపిస్తే ఫలితం ఉంటుంది. వ్యాపారంలో అభివృద్ధిని కోరుకునేవారు గోమాతకు క్యారెట్లను పెట్టాలి. నరఘోష ఉన్నవారు గోమాతకు బంగాళాదుంపలను తినిపించాలి. వివాహం కాని వారు గోమాతకు టమాటాలను పెట్టాలి. mahalaya amavasya రోజు గోమాతకు బీట్రూట్, పాలకూర తినిపించిన ధనవంతులు అవుతారు. ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. గోమాతకు నానబెట్టిన మినుములు పెడితే ఆత్మవిశ్వాసం లభిస్తుంది. గోమాతకు నానబెట్టిన కందులు పెడితే కోపం తగ్గుతుంది. తోటకూర బెల్లం కలిపి గోమాతకు పెట్టిన మానసిక ప్రశాంతతను పొందవచ్చు. గోమాతకు నానబెట్టిన గోధుమలు పెడితే కీర్తి, పట్టుదల లభిస్తాయి. నానబెట్టిన బొబ్బర్లను గోమాతకు పెడితే ధన అభివృద్ధి జరుగుతుంది. mahalaya amavasya రోజు గోమాత కనిపిస్తే ఆ గోమాతకు నానబెట్టిన ఉలవలు పెడితే వృత్తిలో నిలకడ లభిస్తుంది. కాబట్టి మీకు ఉన్న సమస్యను బట్టి mahalaya అమావాస్యతో కలిసి వస్తున్న సూర్యగ్రహణం రోజు ఆవుకు ఈ ఆహార పదార్థాలను పెట్టి శుభ ఫలితాలను పొందండి.